సైరా తెలుగు న్యూస్ టీవీకి స్వాగతం. ఘనంగా నంద్యాల లయన్స్ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. నూతన కార్యవర్గంతో ప్రమాణ స్వీకారం చేయించిన డాక్టర్ రవికృష్ణ. ఈ కార్యక్రమంలో ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు, లయన్స్ క్లబ్ లో సీనియర్ నాయకులు డాక్టర్ జి రవికృష్ణ నూతన కార్యవర్గంతో ప్రమాణ స్వీకారం చేయించారు. నూతన అధ్యక్షులుగా సోమేశుల నాగరాజు, కార్యదర్శిగా తాతిరెడ్డి భాస్కర్ రెడ్డి, కోశాధికారిగా అమిదెల జనార్దన్ పదవీ ప్రమాణ స్వీకారం చేశారు. వివిధ పదవులకు, వివిధ కార్యక్రమాల సబ్ కమిటీ చైర్మన్లుగా పలువురు సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. కొత్తగా లయన్స్ క్లబ్ లో చేరిన సభ్యులతో లయన్స్ సీనియర్ నాయకుడు డాక్టర్ సహదేవుడు ప్రమాణ స్వీకారం చేయించారు. నంద్యాల జిల్లా బీజేపీ అధ్యక్షులు అభిరుచి మధు ఈ సందర్భంగా లయన్స్ అంతర్జాతీయ సేవా సంస్థ సభ్యత్వం తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో విశిష్ట విశిష్ట అతిథులుగా పాల్గొన్న శ్రీ గురు రాఘవేంద్ర విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ పెద్దిరెడ్డి దస్తగిరి రెడ్డి, రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి తాతిరెడ్డి తులసిరెడ్డి, నంద్యాల బీజేపీ అధ్యక్షులు అభిరుచి మధు మాట్లాడుతూ లయన్స్ క్లబ్ సభ్యులు సేవా తత్పరతతో, అంకిత భావంతో నిస్వార్థంగా సేవలు అందిస్తున్నారని ప్రశంసించారు. నంద్యాల లయన్స్ క్లబ్ గత యాభై ఐదు సంవత్సరాలుగా చేస్తున్న సేవలు ప్రశంసనీయమన్నారు. ఈ సంవత్సరం కూడా ప్రజలు నిరంతరం విస్తృత సేవా కార్యక్రమాలు నూతన కార్యవర్గం నిర్వహించాలని కోరారు. డాక్టర్ రవికృష్ణ మాట్లాడుతూ రెండు వందల పది దేశాలలో నలభై తొమ్మిది వేల క్లబ్లలో పద్నాలుగు లక్షల మంది లయన్స్ సభ్యులతో అంతర్జాతీయ లయన్స్ క్లబ్ సేవా సంస్థ ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నదని తెలిపారు.
lions club నంద్యాలకు నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇప్పటి నుండి lions club నంద్యాల ఏర్పాటు చేసే అధికార కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు అన్నింటిలోనూ తప్పక హాజరై నా వంతు బాధ్యతలను నిర్వహిస్తానని సభాముఖంగా ప్రమాణం చేస్తూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైనందుకు మరొకసారి నంద్యాల లయన్స్ క్లబ్కు ధన్యవాదాలు అర్పిస్తున్నాను. Thank you sir. సోదరులు నాకిందే ఇకంబున్ పరంబున్, ఇది నా కోరికలల్లుకున్నది, ఇందే జీవించి పొందుదు చిత్సంగతి. ఈ ధరాతలముపై పొర్లాడి ఈ గాలులన్ హృదయాశావధి నిలిపి నా జనని నర్చింతు పరాదేవిగా. మీరు సభలో వేదిక మీద ఉన్న వాళ్ళు మాత్రమే మాట్లాడాలి, అది మైక్ పట్టుకున్నప్పుడు. సభలో కూర్చున్న వాళ్ళందరూ శ్రద్ధగా వినాలి. మీకేమైనా ముఖ్యమైన పనులుంటే బయటికి వెళ్ళి ఆ పని ముగించుకొని ఫోన్లు మాట్లాడడం కానీ, మీరు పరస్పరం మాట్లాడుకోవడం కానీ చేయకూడదని సభా మర్యాద మనకు తెలియజేస్తుంది. మీరు సహకరిస్తే ఈ కార్యక్రమాన్ని తొందరగా ముగించడానికి ప్రయత్నం చేస్తారు.
మీరు ఈ సభా కార్యక్రమంలో ప్రారంభంలోనే పతాక వందనం విన్నారు కదా. ఆ పతాక వందనంలో ఉన్నదంతా మన భారతదేశానికి మనం ఎట్లా సేవ చేయగలం, అలా సేవ చేయగలిగిన ద్వారా ఈ భారతదేశ జాతీయ పతాకాన్ని సమగ్రంగా, సగర్వంగా, సమున్నతంగా సభ్య దేశాల మధ్య ఎగిరేటట్లు చేస్తామని ప్రమాణం చేశారు. ఆ తర్వాత మీరు శాంతి ప్రతిజ్ఞ చేశారు. ఒకసారి రమణ మహర్షి దగ్గరికి ఒక వ్యక్తి వెళ్ళి, స్వామి నాకు శాంతి కావాలి అని అడిగాడట. అంటే నువ్వు నాకు రెండిస్తే నీకు శాంతి దొరుకుతుంది అన్నాడు. ఏమిటి ఆ రెండు అంటే, నాకు కావాలి విడిచిపెట్టేస్తే శాంతి దొరుకుతుంది. నాకు శాంతి కావాలని అడిగాడు. నాకు కావాలన్నవి రెండు నాకు ఇచ్చేస్తే నీకు శాంతి దొరుకుతుంది. అంటే మనకెప్పుడు మన కోసం కావాలి కావాలి అనుకోవడంలోనే మన జీవితం అంతా సమసిపోతుంది. ఈ కాలచక్రంలో మనం ఇక్కడ ఎందుకు పుట్టాము, ఈ జీవితం యొక్క పరమావధి ఏమిటి అని ఆలోచించుకోవడానికి lions club ఒక వేదికగా మారింది. పద్నాలుగు లక్షల మందితో, నలభై తొమ్మిది వేల క్లబ్స్ బ్రాంచెస్తో నూరు సంవత్సరాలకు పైగా ఈ lions club తన సేవలు అందిస్తూ ఉందంటే ఎంత ప్రాచుర్యం లేకపోతే ఇందులోకి కొత్త సభ్యులు కూడా చేరడానికి ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటాం, మీరు ఆలోచించండి. కాబట్టి మీరందరూ నిశ్శబ్దంగా ఉండి ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని కోరుతున్నాను. లయన్స్ క్లబ్ లో నాకు దొరికిన కొన్ని అనుభవాలు మీతో పంచుకొని కొత్త సభ్యులకు పరిచయం చేస్తాను. పంతొమ్మిది వందల ఎనభైలో నేను ఇక్కడ ప్రాక్టీస్ పెట్టిన మొట్టమొదటి సంవత్సరమే నేను లయన్స్ మెంబర్గా చేరడం జరిగింది. అంటే ఇప్పటికి నలభై ఐదు సంవత్సరాలు అయిందండి. ఆ తర్వాత ఇరవై సంవత్సరాల తర్వాత రెండు వేల సంవత్సరం ప్రారంభంలో నన్ను అధ్యక్షుడిగా చేశారు లయన్ సంజీవ్ రెడ్డి గారు. అయితే అంతవరకు కార్యక్రమాల్లో నేను హాస్పిటల్లో పని ఉండి కార్యక్రమం ముగిసే సమయానికి పోయేవాడిని, చివరిలో ఒక పది నిమిషాల ముందు. అప్పుడు అధ్యక్షులంతా ఏం చేసేవారంటే, సభా కార్యక్రమం ముగిసేటప్పుడు ఈ మధ్య చేయటం లేదు కానీ టెయిల్ ట్విస్టర్ అని ఒక చిన్న ప్రోగ్రాం ఉంటుందండి. అంటే అప్పటిదాకా సభతో కాస్త విసుగ్గా ఉన్న కార్యక్రమాన్ని రెండు మూడు జోక్స్ లాగా చెప్పి వాళ్ళని నవ్వించడం టెయిల్ ట్విస్టర్ అంటారు. ఎవరైనా ఆలస్యంగా వచ్చిన వాళ్ళని పేరు రాసుకుని వాళ్ళకు చిన్న ఫైన్ వేస్తుంటారు. ఇది నా పని. అయితే టెయిల్ ట్విస్టర్ గా నేను ప్రారంభించిన నా లయనిస్టిక్ జీవితం రెండు రెండు మూడు జోకులు చెప్పడం, ఇంకా ఏదైనా సందర్భోచితంగా నాలుగు మాటలు మాట్లాడడం నాకు ఎంత సహాయం చేసిందంటే, డిస్ట్రిక్ట్ గవర్నర్ ఇన్స్టలేషన్స్ మన జిల్లాలలో జరిగే కనీసం ఒక పది జిల్లా డిస్ట్రిక్ట్ ఇన్స్టలేషన్ కార్యక్రమానికి నన్ను మాస్టర్ ఆఫ్ సెరమనీగా అవకాశం దొరికించిందండి.
ఏదైనా ఆపదలు వచ్చినప్పుడు కానీ ఆదుకోవడము, ఇవన్నీ కూడా చేసేటువంటి కా- అలాగే I camps, educational institutions లో బుక్స్, ఇంకొక వగైరా కార్యక్రమాలు అన్ని చేయడం కూడా ప్రజలకు మేలు చేయడమే. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమము. ఈ కార్యక్రమానికి ఉపయోగపడుతున్న ఈ సంస్థలంతా కూడా అందరూ కూడా ప్రోత్సహించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు కొత్తగా ఎన్ని- ఎన్నికైనటువంటి నాగరాజు, భాస్కర్ రెడ్డి, అలాగే జనార్దన్ గారికి అందరికి కూడా నేను అభినందన తెలియజేస్తున్నాను. ఈరోజు మా తాతిరెడ్డి ఫ్యామిలీ నుంచి ఒక లయన్ వచ్చేసింది ఇక్కడికి. కాబట్టి మేము మంచి వాడు మంచి కార్యక్రమాలు చేస్తాం అనుకున్నాం భాస్కర్ రెడ్డి.
మంచిగా ఉపయోగించండి, ఏ ఇబ్బంది లేదు. కాబట్టి మంచి కార్యక్రమాలు చేసి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
సమావేశానికి విచ్చేసిన లయన్ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, దాదాపుగా నూట ఏడు సంవత్సరాల కిందట స్థాపించబడి ప్రపంచంలో రెండు వందల యాభై దేశాలకు పైగా సేవలు అందిస్తూ పదహైదు లక్షల కుటుంబ సభ్యులతో దినదినాభివృద్ధి చెందుతూ సేవే పరమావధిగా కొనసాగుతున్న లయన్స్ క్లబ్లో ఈరోజు ఆహ్వానం రావడం చాలా సంతోషం. అంతేకాకుండా ఈ కుటుంబంలో చేరడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గతంలో ఎన్నో సందర్భాల్లో చూ చూస్తే ఒక తుఫాన్ వచ్చినా, వరదలు వచ్చినా, ఏదైనా అగ్ని ప్రమాదం జరిగినా ప్రభుత్వ కార్యక్రమాలతో ధీటుగా ప్రభుత్వ కార్యక్రమాల కన్నా ముందుగానే lions club వారి సేవలు అందజేయడం ఎన్నోసార్లు నేను గమనించడం జరిగింది. మరి ఈ lions club ఇంత చేస్తున్నారు, వీరికి ఎలా నిధులు వస్తున్నాయి, ఈ సేవ చేసేవారు ఎవరు అని చాలాసార్లు ఆలోచించడం జరిగింది. మరి ఈరోజు lions club కుటుంబంలోకి దగ్గర అయ్యే కొద్దీ ఈ ఈ నంద్యాల వరకు చూస్తే దాదాపుగా యాభై.
సభా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, సభ ముందు ఉన్నటువంటి లయన్స్ సభ్యులకు నమస్సుమాంజలి. ఈ వరకు ముందు మాట్లాడేటువంటి సహదేవుడు గారు చెప్పారు, మీరు మాట్లాడదలుచుకుంటే బయటికి వెళ్ళి మాట్లాడండి, సభలో మాట్లాడద్దు అని చెప్పి ఆయన విన్నవించారు.
కార్యదర్శి తులసిరెడ్డి గారికి, అదేవిధంగా మౌలాల్ రెడ్డి గారికి, బీజేపీ అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా నన్ను ఈ లయన్స్ క్లబ్లో చేర్పించినటువంటి అప్పటి president secretary doctor Sahadev sir గారు, అదేవిధంగా డాక్టర్ రవికృష్ణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ప్రెస్ ప్రింట్ అండ్ మీడియా వారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. నంద్యాల lions club పంతొమ్మిది వందల డెబ్బైలో స్థాపించబడి, అప్పుడు స్థాపించబడినటువంటి మెంబర్స్లో ఇద్దరు మెంబర్స్ మాత్రమే ఇప్పుడు ఉండడం జరిగింది. వారు గుప్తా గారు, అదేవిధంగా ఆగు అదే సుదర్శన్ గారు, సుదర్శన్ శెట్టి గారు, వీరిద్దరు మాత్రమే చార్టెడ్ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు ఆ రోజు లయన్స్ క్లబ్ స్థాపించడం వల్ల ఈ రోజు మేమందరము ఈ సేవా కార్యక్రమాలు నంద్యాలలో ఉన్నటువంటి నీడీ పీపుల్స్ మేము అందించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నేను నా ప్రస్థానం అయితే ఈ లయన్స్ క్లబ్ లో ఆ రోజు రవికృష్ణ గారు, అదేవిధంగా సహదేవ్ సార్ గారు వచ్చి నన్ను లయన్స్ క్లబ్ లో చేర్పించి ఈ రోజు లయన్స్ క్లబ్ లో నంద్యాల లయన్స్ క్లబ్ లో గవర్నర్ గా, మాజీ గవర్నర్ గా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ మల్టిపుల్ చైర్మన్ గా చేయడానికి సహకరించినటువంటి మా లయన్ మెంబర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఉండాలని, వసుదైక కుటుంబం అంటే ఒక విశ్వజనీనమైనటువంటి సేవ, ఒక విశ్వవ్యాప్తమైనటువంటి కుటుంబంగా భావించడమే మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయంలో భాగం. అదేవిధంగా ఆ సాంప్రదాయంలో భాగంగానే lions club సేవా కార్యక్రమాల్ని నిరంతరంగా కొనసాగిస్తోంది. ఈ లయన్స్ క్లబ్ లో కొత్తగా చేరినటువంటి వాళ్ళ అధ్యక్ష కార్యదర్శులుగా తీసుకోవాలంటే కొంచెం భయపడే పరిస్థితి వచ్చింది. గతంలో చేసినటువంటి కసేటి చంద్రశేఖర్ కానీ, ఎంపీపీ రమణయ్య కానీ, భవనాసి మహేష్ కానీ చాలా మంది వంద కార్యక్రమాలు, రెండు వందల కార్యక్రమాలు చేశారు. తర్వాత కొత్తగా తీసుకునే వాళ్ళు మనం కూడా అన్ని కార్యక్రమాలు చేయాలంటే చాలా కష్టమైనటువంటి ఒక ఫీలింగ్ వచ్చి ఎవరు మేము తీసుకో మేము తీసుకోమనేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు లాస్ట్ ఇయర్ అన్ని క్యాలెండర్ ఈవెంట్స్ కి అధ్యక్షులు కార్యదర్శులు ఎవరున్నా సరే ఆ కార్యక్రమాన్ని వాళ్ళే స్పాన్సర్ చేయాలి ఎవ్రీ ఇయర్. ఆ రకంగా ఒక క్యాలెండర్ లిస్ట్ తయారు చేశాం. అంటే టీచర్స్ డే ఒకరు, అదేవిధంగా డాక్టర్స్ డే ఒకరు, చిల్డ్రన్స్ డే ఒకరు, స్పోర్ట్స్ డే ఒకరు, అన్ని కార్యక్రమాలకి పర్మనెంట్ స్పాన్సర్స్ ని ఫిక్స్ చేశాం. కాబట్టి ఎవరు లయన్స్ క్లబ్ అధ్యక్షులుగా తీసుకున్నా టైం స్పెండ్ చేయాలి తప్ప వారు ఆర్థికంగా పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సేవా కార్యక్రమాలు నిత్య నూతనంగా కొనసాగిస్తూనే ఉంటాము. ఇక ఈ లయన్స్ క్లబ్ ఇన్స్టలేషన్ ప్రతిష్టాపన మహోత్సవం అంటాము, దాన్ని ప్రారంభించడం జరుగుతుంది. సభ్యులు దీన్ని ఒక పది పదిహేను నిమిషాల్లో ముగించడం జరుగుతుంది. సహకరించాల్సిందిగా కోరుతూ ఈ రానున్న సంవత్సరానికి ఎన్నుకోబడినటువంటి కార్యవర్గాన్ని లయన్స్ అంతర్జాతీయ నియమ నిబంధనలకు అనుగుణంగా ఎన్నుకోబడిన ఎన్నుకోబడిందా లేదా అని నంద్యాల లయన్స్ క్లబ్ కార్యదర్శి గారిని అడగడం జరుగుతుంది. Thank you. Lions అంతర్జాతీయ నిబంధనలకు అనుగుణంగా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగిందని కార్యదర్శి లయన్ సిరిగిరి రమేష్ గారు తెలియజేశారు. ముందుగా లయన్ టేమర్ ఎలిశెట్టి రత్నకుమార్, తర్వాత టైల్ ట్విస్టర్ పసుపుల శివసాయి సందీప్, Lion tamer, lion tail twister. Lion tamer వచ్చేసి రత్నకుమార్. అంటే మీ యొక్క బాధ్యతలు ఈ ఇంటర్నేషనల్ బ్యానర్, అదేవిధంగా గ్యాంగ్ కేవల్ అంటే అక్కడ ఉన్నటువంటి గంట, ఆ శుద్ధి అంటే మీటింగ్ ప్రారంభించిన ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుగా ఈ ఇంటర్నేషనల్ బ్యానర్, ఆ గ్యాంగ్ కేవల్ అన్ని సమకూర్చి రెడీగా ఉంచడం, తర్వాత వాటిని జాగ్రత్త చేయడం, తీసుకురావడం తీసుకురావడం ఇవన్నీ బాధ్యత లయన్ టేమర్ గా మీ బాధ్యత. మీ బాధ్యతల్ని సక్రమంగా నిర్వహిస్తారని మేము ఆశిస్తున్నాము.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి. సైరా తెలుగు న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.